నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. We will use sex to destroy civilization. ఈ స్టేట్మెంట్ని ఇల్యూమినేషన్ అనే ఓ గ్రూప్ పదిహేడు వందల డెబ్బై ఆరులోనే చెప్పింది. సమాజాన్ని నాశనం చేయాలంటే సెక్స్ అనే అంశాన్ని ప్రయోగిస్తే చాలు, ఓ నాగరికతని నాశనం చేసే ఆయుధం ఇది. సాంస్కృతి వారసత్వ విలువలను అంతం చేయడానికి అశ్లీలత అన్నది ఓ ఆయుధం లాంటిది. ఈ ఆయుధమే ఇప్పుడు భారత్ని నాశనం చేస్తోంది. అంతర్జాతీయ కుట్రలో మన సంస్కృతికి ఆటంకం ఏర్పడుతుంది. ఇటీవల అలహాబాదియా అనే ఓ వ్యక్తి చేసిన అశ్లీల వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతోంది. యూట్యూబ్లో షోల పేరిట అశ్లీలతను ప్రమోట్ చేసే రణ్వీర్ అల్లాబాదియాను ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇండియాస్ గాట్ టాలెంటెడ్ అనే రోస్ట్ షోలో చేసిన వ్యాఖ్యలపై యూట్యూబర్, పాడ్కాస్టర్ రణ్వీర్ అలాబాదియా చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. టీవీ షోలో రణ్వీర్ చేసిన దారుణమైన వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పినా అతను చేసిన వ్యాఖ్యలు సామాన్యమైనవి కావు. అందుకే అతనిపై సమాజంలో తీవ్ర ఆగ్రహ ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో రణవీర్ వ్యాఖ్యలపై కేంద్ర సమాచార సాంకేతిక శాఖ సీరియస్ అయింది. తన వ్యాఖ్యలపై సమాధానాలు చెప్పాలని ఈ పోడ్కాస్ట్కు నోటీసులు, అతనిపై చర్యలు తీసుకోవాలని ఎంపీలు పట్టుబట్టారు. కామెడీ కంటెంట్ పేరుతో భాష హద్దులు దాటుతుందని శివసేన రాజ్యసభ ఎంపీ ప్రియాంక చతుర్వేది తీవ్రంగా స్పందించారు. అల్లాబాడియా చేసిన ఇండియాస్ గాట్ టాలెంటెడ్ ఎపిసోడ్తో సంబంధం ఉన్న హాస్యనటుడు సమయ్ రైనా, ఇన్ఫ్లుయెన్సర్ అపూర్వ మకీజా ఇతరులపై కూడా ముంబై, గౌహతిలో పోలీసులు ఫిర్యాదు నమోదు చేశారు. ఇక మరోవైపు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. భావ ప్రకటన స్వేచ్ఛకు ఓ హద్దు ఉంటుందని, హద్దు మీరితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రస్తుత కాలంలో సోషల్ మీడియాలో అశ్లీలత చాలా ఎక్కువ అవుతుందని, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్తో పాటు ఓటీటీ కంటెంట్లోనూ ఈ అశ్లీలత విపరీతంగా పెరిగిపోతుంది. ఇందుకు హద్దులు ఉండడం లేదు. ఎక్స్పోజింగ్ని గుర్తించేందుకు ఆయా సంస్థల దగ్గర టూల్స్ ఉంటాయి. వాటి ద్వారా ఎక్స్పోజింగ్కు సంబంధించిన వీడియోలను రిస్ట్రిక్ట్ చేయటం చేస్తున్నారు. కానీ మాటలకి ఈ టూల్స్ పనిచేయవు. తద్వారా వీటికి హద్దులు లేకుండా పోతుంది. బూతు మాటలే కొంతమందికి కంటెంట్ అవుతుంది. అమ్మాయిలు అబ్బాయిలు అనే తేడా లేకుండా ఇది జరుగుతుంది. ఎంతగా అంటే తల్లిదండ్రులను కూడా బూతు మాటలతో హేళన చేసేంతగా సాగుతుంది. తాజాగా ఇండియా గాట్ టాలెంటెడ్ అనే షోలోనూ అదే జరిగింది. అలహాబాదియాతో పాటు మరో అమ్మాయి కూడా అదే తరహాలో వ్యాఖ్యలు చేసింది. అయితే సోషల్ మీడియాలో ఇప్పటి కాలంలో ఈ అశ్లీలతకు ఎక్కువ ప్రమోషన్ లభిస్తుంది. పాశ్చాత్య దేశాల కేంద్రంగా నడిచే సోషల్ మీడియా ఆల్గారిథమ్స్ అన్ని అశ్లీల కంటెంట్ని ప్రమోట్ చేసే విధంగా ఉంటాయి. వాటికి ఎక్కువ ప్రాధాన్యతను కల్పిస్తున్నాయి. ఇన్స్టాగ్రామ్ను చూస్తే ఈ విషయం ఇట్టే అర్థమవుతుంది. అందులో చాలా వరకు ఎక్స్పోజింగ్కి సంబంధించిన వీడియోలు ఎక్కువగా ప్రమోట్ అవుతుంటాయి. యాప్లో రిస్ట్రిక్షన్ ఆప్షన్ ఉన్నా ఆ వీడియోలు ప్రమోట్ అవుతూనే ఉంటాయి. అంతేకాదు, ఇన్స్టాగ్రామ్లో రాత్రి ఏడు తర్వాత ఈ కంటెంట్ సజెషన్ మరీ ఎక్కువగా ఉంటుంది. రాత్రిపూట పూర్తిగా బూతు బొమ్మలే దర్శనమిస్తాయి. పగటిపూట దీని స్థాయి కాస్తంత తక్కువగా ఉంటుంది. ఇక యూట్యూబ్లోనూ అదే పరిస్థితి. ప్రస్తుతం ఈ అలహాబాదియా అనే వ్యక్తికి యూట్యూబ్లో కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లోనూ నలభై లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఇంత పెద్ద మొత్తంలో ఫాలోవర్స్ ఉన్న ఇతను ఏదో అక్కరకు వచ్చే కంటెంట్ను అందిస్తాడనుకుంటే అది పొరపాటే అవుతుంది. ఇతని కంటెంట్ మొత్తం బూతు మాటలే ఉంటాయి. వాటిని ప్రజల్లో జొప్పించేందుకు అందంగా మాట్లాడగలుగుతాడు అంతే. ఈ అశ్లీల కంటెంట్ని ప్రమోట్ చేయడం వెనుక డీప్ స్టేట్ పాత్ర ప్రధానమైంది. అలహాబాదియాకు డీప్ స్టేట్కు ఎటువంటి సంబంధము లేదు. కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై మాత్రం డీప్ స్టేట్ ప్రభావం చాలా ఉంది. We will use sex to destroy civilization అనే స్టేట్మెంట్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే ఇల్యూమినేషన్ అనే గ్రూప్ ఇచ్చింది. ఇప్పుడు ఇదే పద్ధతిని భారత్లో డీప్ స్టేట్ అవలంబిస్తుంది. డీప్ స్టేట్కు ఇతర దేశాల్లో సంస్కృతి మనుగడ సాధించడం ఇష్టం ఉండదు. సంస్కృతిని ధ్వంసం చేస్తే ప్రజలను బానిసలుగా మార్చుకోవచ్చు. అప్పుడు వారు ఏది చెప్తే దాన్ని ఫాలో అయ్యే స్థితి వస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా ఈ అశ్లీల కంటెంట్ని ప్రమోట్ చేస్తున్నారు. అందుకే సాంప్రదాయబద్ధంగా రీల్స్ చేసేవారికంటే ఎక్స్పోజింగ్ చేసేవారికే ఎక్కువగా లైక్స్ వస్తున్నాయి, వ్యూస్ ఎక్కువగా ఉంటున్నాయి. ఈ ట్రాప్లో మన యువత కూడా పడుతోంది. లైక్స్ కోసం అడ్డదారులు దొక్కుతుంది. ఈ విధానం మెల్లిమెల్లిగా సినిమాలకు పాకుతున్నా అందులో సెన్సార్ బోర్డు వ్యవస్థ ఉంది కాబట్టి అవి ఇప్పుడు బాగానే ఉన్నాయి. వాటిలోనూ డబుల్ మీనింగ్ డైలాగ్స్ ను ప్రమోట్ చేస్తున్నా కొద్ది వరకు బెటర్ అనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికైనా మన దేశ ప్రభుత్వం ఈ కంటెంట్ పై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఓటీటీలకు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కు సెన్సార్ వ్యవస్థను తీసుకురావాలి. దీనిపై కేంద్రం ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. గత ఏడాది డిసెంబర్లో ఇందుకు సంబంధించిన అంశాలు ఆదేశాలు జారీ చేసింది. బూతులు, బోల్డ్ కంటెంట్, రొమాన్స్, డ్రగ్స్ విషయంలో వినియోగంలో సన్నివేశాలు ఇలా క్రింజ్ ఎక్కువయ్యే నేపథ్యంలో సెంట్రల్ గవర్నమెంట్ ఓటీటీ సంస్థలకు గట్టి వార్నింగ్ ఇచ్చింది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఓటీటీ ప్లాట్ఫామ్స్కు అడ్వైజరీని జారీ చేసింది. ఇకపై ఓటీటీలో వచ్చే సినిమాలు, సిరీస్లలో డ్రగ్స్ వినియోగాన్ని ప్రోత్సహించడం, బోల్డ్ కంటెంట్ని చూపిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న కంటెంట్పై నియంత్రణ లేదని, క్రింజ్ని ఎక్కువగా చూపిస్తున్నారని, బోల్డ్ వైలెన్స్ కంటెంట్ ఎక్కువగా అవుతున్నాయని, అలాగే సినిమాలు, వెబ్ సిరీస్లను తప్పనిసరిగా సెన్సార్ చేయాలనే డిమాండ్లు ఎక్కువగా రావడంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. మాదక ద్రవ్యాల వినియోగాన్ని ప్రోత్సహించే సన్నివేశాలకు చూపించే ముందు వార్నింగ్స్ ఇవ్వాలని స్పష్టం చేసింది. సెన్సార్ లేకుండా స్ట్రీమింగ్ చేసినా లేదా హెచ్చరికలు లేకుండా సీన్స్ చూపించినా కఠిన చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చింది కేంద్రం. అయితే ఇది మాత్రమే సరిపోదు. ఇందుకు సంబంధించి కఠినమైన నిబంధనలు అమలు చేయాలి. అవసరమైతే చట్టాలను తీసుకొచ్చి వీటికి కట్టడి చేయాలి. లేకపోతే ఈ కంటెంట్ ద్వారా మన సమాజంలోని విలువలు పక్కదారి పట్టే అవకాశం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకురావాలి, కష్టపడాలి అనుకుంటున్నాం. కానీ కష్టానికి తోడు ఆర్థిక స్తోమత కూడా చాలా చాలా అవసరం అన్న విషయం ఛానల్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్తున్న కొద్దీ అర్థమవుతుంది. ఆర్థిక స్తోమత విషయంలో నా ఒక్కదాని వల్ల కావట్లేదు, ఇది వాస్తవం. ఎవరికి సందేహాలున్నా డైరెక్ట్గా మమ్మల్ని అడగొచ్చు, పూర్తి డీటెయిల్స్ మేము చెప్తాము. ఈ ఛానల్కి వచ్చే ఒక్క రూపాయి కూడా ఈ ఛానల్ డెవలప్మెంట్కి తప్ప వేరే విషయాలకు మేము ఉపయోగించము, మాకు అవసరం కూడా లేదు. అండ్ నిజాన్ని నిర్భయంగా చెప్పే వాళ్ళను ఏ పార్టీ ఏ వ్యక్తి కూడా ఆదరించరండి. ఓన్లీ దేశాన్ని, సనాతన ధర్మాన్ని అభిమానించి ప్రేమించి మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షక వీక్షకులు మీరు తప్ప. కాబట్టి మీరు మాత్రమే మా ఛానల్ బలం, మీరు మాత్రమే మా ఛానల్ బలహీనత. ఆర్థికంగా కూడా సపోర్టుగా నిలిచి నా కళను ముందుకు తీసుకువెళ్ళడానికి సహకరించండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాను. సహాయం చేస్తారని ఆశిస్తున్నారు. వ్యాపార ప్రకటనల కోసం మీరు ఇచ్చేది చిన్న యాడే కావచ్చు, అది మాకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అవి ప్రామిస్, మాకు ఇచ్చిన యాడ్ ద్వారా మీ మార్కెటింగ్ డెవలప్ అవుతుంది అని కూడా. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.